హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. ఇది సండే vlog అండి. సో ఈరోజు నేను మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ రొటీన్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో sundayspecialగా ఈరోజు చేసిన కర్రీస్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే నేను గోంగూర మీల్ మేకర్ని చేయబోతున్నానండి. సో గోంగూరని ముందుగానే ఉడికించి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. సో ఇన్స్టెంట్గా అలా కుక్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది కదా. అండ్ అది కూడా టైమే కదండి, గోంగూర కుక్ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది. సో అలా ముందుగా ఉడకబెట్టి పెట్టేసుకుంటే ఇలాగా మిక్సీ పట్టేయచ్చు. గోంగూరని చక్కగా ఇలా పేస్ట్ చేసేసుకుంటే బాగుంటుంది. తినేటప్పుడు గోంగూర తగలకుండా ఉంటుందన్నమాట ఇలా పేస్ట్ చేసి పెట్టేసుకుంటే. అండ్ మిల్ మేకర్ని కూడా ముందుగానే వాటర్లో వేసి పెట్టాను నేను. సో ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశాను. ముందుగానే మిల్ మేకర్ని ఇలాగ 2 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అండ్ హై ఫ్లేమ్ అస్సలు పెట్టకూడదండి, ఎందుకంటే మిల్ మేకర్ వెంటనే ఫ్రై అయిపోతాయి అండ్ కలర్ వెంటనే చేంజ్ అవుతుంది. సో లో ఫ్లేమ్లోనే ఒక్క 2 నిమిషాల పాటు మనం ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. డైలీ వీడియో తీసే వాళ్ళు ఎవ్వరు ఉండేవారు కాదండి. నేను మామూలుగా వీడియోని నేనే షూట్ చేసేదాన్ని. బట్ ఈరోజు నన్ను వీడియో తీయడానికి కూడా చాలామంది ఉన్నారు ఇంట్లో. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. పులుపు ఇష్టపడే వాళ్ళందరికీ ఈ కర్రీ చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశాను. అందులో 4 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు ఆనియన్స్ అండి. ఆనియన్స్ చక్కగా ఇలా చిన్నగా కట్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఆనియన్స్ ఫ్రై అవడానికి చాలా టైం పడుతుంది. ఈ లోపల నేను పక్కన ఇంకొక కర్రీని చేస్తున్నాను, చికెన్ కర్రీ చేస్తున్నాను అనమాట. సో చికెన్ కర్రీ కోసం ఫస్ట్ అయితే ఆయిల్ యాడ్ చేస్తున్నాను. అండ్ ఇలా పక్క పక్కనే 2 కర్రీస్ అయిపోతాయి, ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుంది. అండ్ ఆనియన్స్ అందులో కూడా ఒక కప్ యాడ్ చేశాను. గోంగూర మీల్ మేకర్కి ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు అందులో 2 టమాటాలు యాడ్ చేశానండి. ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా కూడా బాగా మగ్గిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. మూత పెట్టి మగ్గించుకుంటే కొంచెం బాగా మగ్గుతాయి.
ఇప్పుడు చికెన్ కర్రీలోకి కొంచెం కరివేపాకుని యాడ్ చేస్తున్నాను. కరివేపాకు ఏంటంటే బాగా చిన్నగా కట్ చేసి వేసాను. సో అందులోకి చికెన్ వేస్తున్నాను. యాక్చువల్గా వెజ్ కంటే కూడా నాన్ వెజ్ కర్రీస్ చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతాయి. అండ్ టైం ఎక్కువ తీసుకుంటుంది కానీ కుక్ చేయడానికి ప్రాసెస్ అయితే చాలా సింపుల్. చికెన్ కర్రీయే కొంచెం ఫాస్ట్గా, అంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా యాడ్ చేసేస్తాం కాబట్టి అది ప్రాసెస్ ఎక్కువ అనిపించదు. అండ్ వెజ్ అయితేనే చాలా టైం అనిపిస్తుందండి నాకు. సో చక్కగా చికెన్ పసుపు సాల్ట్ వేసేసి మూత పెట్టి మగ్గించుకుంటున్నామాట. అండ్ ఇప్పుడైతే గోంగూర మిల్ మేకర్కి టమాటా కూడా బాగా మగ్గిపోయింది. ఇందులో నేను గోంగూరని యాడ్ చేస్తున్నాను. మిక్సీ పట్టాం కదండి అది. సో అందులోనే మిక్సీ జార్లో కొంచెం వాటర్ని కూడా వేసేసి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని గోంగూర కూడా ఒక్క 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేశాను and half table spoon garam masala powder. ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న మీల్ మేకర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి, గోంగూర అంతా కూడా కలిసేలాగా. ఇంకా కొంచెం వాటర్ పడితే కనుక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. సో మూత పెట్టి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చికెన్ కర్రీ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసాను అందులో. ఇంకా లాస్ట్లో కారం యాడ్ చేస్తే అయిపోతుంది. నేనేం కుక్ చేస్తున్నానా అని అడిగింది. సో చూపిస్తున్నాను అనమాట ఎత్తుకొని ఏం కుక్ చేస్తున్నానా అని. చికెన్ కావాలంట తినడానికి. సో ఇప్పుడైతే ఇంకా ఈ 2 కర్రీస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వెజ్ ప్లెయిన్ బిర్యానీ చేయబోతున్నాను. దానికోసం నేను పుదీనాని కట్ చేస్తున్నాను. నాన్ వెజ్ కర్రీస్ చేసుకున్నప్పుడు ఇలా ప్లెయిన్ బిర్యానీ చాలా బాగుంటుందండి. మనం అందులోకి పుదీనా, పచ్చిమిర్చి, స్పైసెస్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలు, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. అండ్ మనకి నాన్ వెజ్ కర్రీస్ అంటే ఫ్రై చేసుకున్నప్పుడు కానీ లేదా వెజ్లోకైనా కూడా ఈ ప్లెయిన్ బిర్యానీ చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోతుంది, టైం ఎక్కువ తీసుకోదు మనకి. ఇంట్లో ఎక్కువ గెస్ట్లు ఉన్నా లేదంటే రిలేటివ్స్ కానీ సో వాళ్ళందరికీ కూడా ఈజీగా కుక్ చేయడానికి బాగుంటుంది. సో ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడైతే రైతాలోకి క్యారెట్ కట్ చేస్తున్నాడు అనమాట మా తమ్ముడు. వాడికి మాత్రం వీడియో తీయకూడదు, ఎందుకంటే చాలా మొహమాటము. బట్ నాకైతే చక్కగా వీడియో తీశాడు. Gongura meal maker curry almost ready అయిపోయినట్లే. ఇలా వాటర్ దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. అండ్ ఆయిల్ కొంచెం సెపరేట్ అవుతుంది చూసారు కదా. సో ఒకసారి కలిపి చూస్తే మనకి ఎంత థిక్నెస్ ఉందనేది తెలుస్తుంది. పులుపు ఇష్టపడే వాళ్ళందరికీ సూపర్ టేస్టీ కర్రీ అనమాట ఇది. అండ్ లాస్ట్లో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవడమే.
అండ్ రైతాలోకి ఆనియన్స్ అండ్ క్యారెట్ కూడా మా తమ్ముడే కోసాడు, నేనేం కట్ చేయలేదు, చక్కగా కట్ చేశాడు అనమాట. ఫైనల్గా సర్వ్ చేస్తున్నాను ఫుడ్. ఈరోజు వాడు ఉండడం వల్ల నాకు వీడియో తీశాడు అనమాట. వేడి వేడిగా అందరికీ వెజ్ తినే వాళ్ళకి వెజ్ సర్వ్ చేస్తున్నాను అండ్ నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్ సర్వ్ చేస్తున్నాను. ఇలా ప్లెయిన్ బిర్యానీ చేసి చూడండి ఎంత బాగుంటుందంటే. సో ఈరోజు vlog అయితే ఇదేనండి. ఈ vlog నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి, మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదా రైతా ఎంత కలర్ఫుల్గా ఉందో క్యారెట్ వేయడం వల్ల. పిల్లలకి ఇలా కలర్ఫుల్గా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. So thank you so much for watching this video. Please keep supporting.